శరణు శరణమ్మ శరణమ్మ భారతి శరణం పదివేలు జగదాంబ భారతి. శరణు శరణమ్మ శరణమ్మ భారతి శరణం పదివేలు జగదాంబ భారతి.
ఓయ్ సోదరా, ఓ చిన్న సందేహం.
ఓయ్ ఓయ్ సోదరా, ఏందిరా అది?
అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? ఈ జనాలంతా ఎందుకొచ్చారు? నాకంతా అయోమయం దేవాలయంగా ఉంది.
ఓరి బడవ, విషయం తెలియకుండానే ఎగేసుకుని వచ్చేసావేమిట్రా? ఈ రోజు ఏం రోజు?
శనివారం, పైగా సుబ్రహ్మణ్య షష్ఠి.
అది కాదురా బడవ, డిసెంబర్ ఏడున మెగా పేరెంట్స్ మీటింగ్ అని మెగా పేరెంట్స్ మీటింగ్ అని రాష్ట్రం అంతా పండుగలా ఉత్సాహంలా జరుగుతుందని గత పదిహేను రోజుల నుండే మన ఉపాధ్యాయుల వారు చెప్తున్నారు కదరా. మతి మరుపు బడవ, మరిచిపోయావేమిట్రా?
ఆ సోదరా, గుర్తుకొచ్చింది. అందుకేనా అమ్మలు అయ్యలు అంతా కలిసి తీర్థంలా తరలి వస్తున్నారు.
అవునరా ట్యూబ్ లైట్, ఇప్పటికి వెలిగిందా నీ బత్తి? ఇక చాలించు నీ ఆగడాలు, అన్నగారిని కథను చెప్పనివ్వు.
శ్రీ ముల్లపూడి సుబ్రహ్మణ్య చౌదరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల జీ దొంతమూరు నందు ఎనిమిదవ తరగతి విద్యార్థులమైన మేము అల అలరిస్తున్న అపురూపమైన బుర్రకథ అల్లూరి సీతారామరాజు. అందరికీ స్వాగతం, సుస్వాగతం.
వినరా సోదర ఈ వీరగాథ రామరాజు గాథ.
తందానా తందానా తాని తందనానా.
తనివి తీరని తీయని గాథ రామరాజు గాథ.
తందానా తందానా తాని తందనానా.
ఒడలు మరిపించు మనసైన గాథ ఆంధ్ర శ్రీ గాథ.
తందానా తందానా తాని తందనానా.
కమనీయమైన కమ్మని గాథ తెలుగు వాణి గాథ.
తందానా తందానా తాని తందనానా.
మనసులోని బాధ మరిపించు గాథ వీరయోధుని గాథ.
తందానా తందానా తాని తందనానా.
వినరా సోదర సావధానమున రామరాజు గాథ.
తందానా తందానా తాని తందనానా. తందానో తందానో తందన తందన తాని తందనానా.
తర్కీట జందరిదా.
ఏంటయ్యా రామరాజు తెలుగువాడు ఆంధ్రశ్రీ అని ఏవేవో అంటున్నావు? ఎవరాయన? ఆయన గాదేమిటి? అందులోని బాధేమిటి? సరిగ్గా అర్థమయ్యేలా చెప్పు మరి.
ఓరి మిత్రమా,
ఏంట్రా సన్నికాలి పొత్రమా?
అన్నగారిని చెప్పనివ్వు. అల్లూరి అనే ఇంటి పేరు గల ఈ రామరాజు తెలుగువాడు. ప్రభుత్వం అతనికి గౌరవ సూచకంగా ఇచ్చిన బిరుదు ఆంధ్రశ్రీ. మొగలుల పుట్టాడురా, గుర్రపు స్వారీను నేర్చాడురా, కత్తి కటారులు పట్టాడురా, గుండు పేల్చుటను నేర్చాడురా, యోగాసనములు వేశాడు,
సై. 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 సై.
యోగిగా మారదలిచాడు. యోగాసనములు వేశాడు, యోగిగా మారదలిచాడు. ఆ తరువాత
ఆ ఆ తర్వాత ఏం జరిగిందయ్యా?
కళ్ళు తాగిన కోతిలా కంగారేమిట్రా, అన్నగారిని చెప్పనివ్వు.
ఏమిట్రా మిత్రమా, నన్ను నన్ను కళ్ళు తాగిన కోతి అంటావా?
అంటానురా మరి. వెనుకటికి మా తాత ఒకడు చెప్పాడు, అసలే కోతి కళ్ళు తాగింది, ఆపై తేలు కుట్టింది, అలా ఉంది నీ వరుస.
అల్లో నేరెడల్లో అల్లో నేరెడల్లో అల్లల్ల నేరెడల నేరేడల్లా నేరెడల్లో అల్లల్ల నేరెడల నేరేడల్లా నేరెడల్లో హిమాలయములు కేగి అయ్యను అతడు యోగి. దేశ దేశములు తిరిగి విజ్ఞానమునెంతో ఎరిగి కోయవారిని చూసి మైత్రి వారితో చేసి కోయవారిని చూసి మైత్రి వారితో చేసి వారి బాధలు తీర్చుటకే ముందున కురికాడు.
అల్లో నేరడలో అల్లో నేరడలో అలల నేరడల నేరేడల నేరడలో అలల నేరడల నేరేడల నేరడలో.
ఇట్లా కోయవారినందరినీ ఐక్యపరిచి వారితో దేశభక్తి విశ్వాసమును పెంపొందింపదలచి
ఆ పెంపొందింపదలిచి ఏం చేశాడు?
ఓరి కుమ్మరి పురుగు నక్షత్రమా, కంగారు జంతువులా కంగారేమిట్రా, అన్నగారిని చెప్పనివ్వు.
అంతేగా, నేనన్నది అంతేగా.
కోయపల్లెలో రామాలయంను నిర్మించేనయ్యా.
తందానా తందానా తానే తందనానా.
తన ఆశయములు నెరవేర్చుటకై నడుము కట్టినాడు.
తందానా తందానా తానే తందనానా.
ఆంగ్లేయులను ఎదిరించుటకై ముందు కురికినాడు.
తందానా తందానా తానే తందనానా.
వారు చేసిన అన్యాయములను గ్రహించినాడండి.
తందానా తందానా తానే తందనానా.
కోయవారితో తన ఆశయములు ప్రస్తావించగా
తందానా తందానా తానే తందనానా.
వారి గుండెల్లో ఆవేశాలు ఎగసి ఎగసి పడగా
తందానా తందానా తానే తందనానా.
తన విజయాంబిక తథ్యమ్మేనని ఎంచి మురిసినాడు.
తందానా తందానా తానే తందనానా. తందానో తందానో తందానే తందనే తానే తందనానా.
సర్కీట జంతారిత ఈ విధంగా కోయవారిని ఇంకా మరికొందరిని ప్రోగు చేసి ఆంగ్లేయులను ఎదిరించుటకై సిద్ధపడ్డాడు. ఇలా భక్తి విశ్వాసములతో రామరాజు తన సహచర్యంతో మసులుకుంటుంటే అతనిని పట్టి ఇవ్వలేదన్న కోపంతో ఆంగ్లేయులు ప్రజలను మిక్కిలి క్రూరంగా హింసిస్తుండేవారు. ఇది తెలిసిన రామరాజు తన వారిని బాధ పెట్టడం ఇష్టం లేక ఇంగ్లీషు వారికి లొంగిపోయాడు. ఆ కిరాతకులు అతనిని మహాక్రూరంగా కాల్చి చంపారు. ఈ వార్త తెలిసిన మన దేశమంతా దుఃఖ సముద్రంలో మునిగిపోయింది. రామ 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 రఘురామ.
అయ్యో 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 అయ్యయ్యో.
శరణం పరమేశ పరమేశ శరణం విప్లవ వీరుడా.
శరణం
పరమేశ.
తెలుగుదేశ యోధుడా స్వరాజ్య యోధుడా
శరణం పరమేశ. శరణం పరమేశ.
సీతారామరాజా
శరణం పరమేశ.
మా పూజలందుకో శరణం శరణం.
శరణం పరమేశ.
మా మనసులందు శరణం శరణం.
శరణం పరమేశ.
సదా నిలిచినావు శరణం శరణం.
శరణం పరమేశ.
శరణం పరమేశ పరమేశ శరణం. శరణం పరమేశ పరమేశ శరణం. శరణం పరమేశ పరమేశ శరణం. శరణం పరమేశ పరమేశ శరణం. జై బోలో భారత్ మాతా కీ జై.